అందరికీ నమస్కారం. జాతకరీత్యా మీరు రాణించే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల వివరాలు ఈ వీడియోలో తెలుపుతున్నాము. జాతకరీత్యా మీకు అనుకూలమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను ఎన్నుకోవడం వలన మీరు ఉపాధి రంగంలో బాగా రాణించి మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
మిథున రాశి వారికి జాతకరీత్యా సరిపోయే వృత్తులు వ్యాపారం, teaching, advertising, media, writing, medicine, sales మరియు పబ్లిక్ రిలేషన్స్. మిథున రాశి వ్యక్తులు న్యాయవాద వృత్తిలో కూడా బాగా రాణించగలరు. అలాగే క్రీడలు, అడ్వెంచర్ థ్రిల్స్ సంబంధిత కెరీర్లో కూడా వీరు రాణిస్తారు. మిథున రాశి వ్యక్తులు తమ కోసం స్థిరమైన వృత్తిని ఎంచుకోవడానికి ఇష్టపడతారు. వీరికి జీవితాన్ని నిలబెట్టుకునే స్థిరమైన ఆదాయ వనరు ఉండాలి. ఫలితంగా మిథున రాశి వ్యక్తులు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో తమ పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకొని తమ కెరీర్లో ఉన్నత స్థానాలను చేరుకుంటారు. మిథున రాశి వ్యక్తులు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను, వ్యాపారాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని చేరుకుంటారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. మిథున రాశి వ్యక్తులు చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకముగా లేకున్నా చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. వృత్తి, వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ వహిస్తారు. మిథున రాశి వ్యక్తులకు ఇతరులతో మాట్లాడడం మరియు వారిని ఒప్పించడంలో మంచి నేర్పరితనం ఉండటం వలన వీరు సులభంగా డబ్బును సంపాదించగలరు. కొన్నిసార్లు మిథున రాశి వ్యక్తులు ఎక్కువ అనవసర ఖర్చులు చేయడం వలన ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.